Good morning students, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి టైప్స్ ఆఫ్ యాంగిల్స్ నుండి మనకి టూ క్వశ్చన్స్ అనేవి నవోదయ ఆరవ తరగతి ప్రవేశ పరీక్షలో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కోరుకొండ సైనిక్ స్కూల్ ఎగ్జామ్స్లో కూడా మనకి ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ చాప్టర్ నుంచి మనకి టూ క్వశ్చన్స్ ఇవ్వబడుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కొన్ని మోడల్ క్వశ్చన్స్ అనేది ప్రాక్టీస్ చేయాలి. ప్రీవియస్ క్లాస్లో మనము అరిహంత్ సిరీస్లో ఉన్న మోడల్ క్వశ్చన్స్ అన్నీ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మనం వీజీఎస్లో ఇవ్వబడినటువంటి మోడల్ క్వశ్చన్స్ ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. If the ratio of supplementary angles is two is to three then the angles are అన్నారు. అసలు సప్లిమెంటరీ యాంగిల్స్ అంటే ఏంటి? Sum of any two angles is one eighty degrees కావాలి. అంటే ఆ టూ యాంగిల్స్ ఇవేనమాట, టూ త్రీ అంటే టూ పార్ట్స్ ఒకటి, త్రీ పార్ట్స్ ఒకటి అని అర్థం అనమాట దీని అర్థం. అంటే sum of the two angles is ఇక్కడ కూడా వన్ ఎయిటీ అవుతుంది, ఇక్కడ వన్ ఎయిటీ అవుతుంది, ఇక్కడ వన్ ఎయిటీ అవుతుంది, ఇక్కడ వన్ ఎయిటీ అవుతుంది. అంటే ఈ సెవెంటీ టూకి వన్ నాట్ ఎయిట్ డిగ్రీస్ని యాడ్ చేసినట్టు వన్ ఎయిటీ, సిక్స్టీకి వన్ ట్వంటీ యాడ్ చేసినట్టయితే వన్ ఎయిటీ, ఫిఫ్టీకి వన్ థర్టీ యాడ్ చేసినట్టయితే వన్ ఎయిటీ, ఫార్టీకి వన్ ఫార్టీ యాడ్ చేసినట్టయితే వన్ ఎయిటీ, అన్నిటిలో కూడా వన్ ఎయిటీ అవుతుంది. కానీ ఈ ఈ వన్ ఎయిటీ డిగ్రీస్ని మనము ఇది టూ పార్ట్స్, ఇది త్రీ పార్ట్స్గా డివైడ్ చేయాలి. డివైడ్ చేస్తే ఏమొస్తుందంటే మనం క్యాలిక్యులేషన్ చేయాలి. అంటే ఇది ఫస్ట్ యాంగిల్ అనమాట, ఇది సెకండ్ యాంగిల్. ఇక్కడ యాంగిల్ అనేది ఒకటి టూ పార్ట్స్ ఉంది, ఇంకొకటేమో త్రీ పార్ట్స్ ఉంది. టోటల్ పార్ట్స్ అనేది మనకి వన్ ఎయిటీ. టోటల్ పార్ట్స్ అనేది ఎన్ని అవుతుంది? ఫైవ్ పార్ట్స్ అవుతుంది. ఈ ఫైవ్ పార్ట్స్ అనేది ఈ ఫైవ్ పార్ట్స్ అనేది మనకి ఎంత రావడం జరిగింది? వన్ ఎయిటీ డిగ్రీస్ రావడం జరిగింది. మరి వన్ పార్ట్ అనేది ఏమవుతుంది? One part equal to one eighty by ఈ ఫైవ్తో డివైడ్ చేయాలి. ఫైవ్ త్రీ జా ఫైవ్ త్రీ జా ఫిఫ్టీన్, ఇంకా త్రీ జీరో మిగిలింది ఫైవ్ సిక్స్ జా, అంటే థర్టీ సిక్స్ డిగ్రీస్ అన్నమాట వన్ పార్ట్. ఈ ఫస్ట్ పార్ట్ ఎన్ని పార్ట్లు? టూ పార్ట్స్ కదా. అంటే టూ ఇంటూ ఒక పార్ట్ ఎంత? థర్టీ సిక్స్ కాబట్టి టూ పార్ట్స్ ఎంత అవుతుందంటే two into thirty six degrees అంటే సెవెంటీ టూ డిగ్రీస్ అవుతుంది అనమాట. అంటే టూ పార్ట్స్ అనేది సెవెంటీ టూ డిగ్రీస్ అయింది. మరి త్రీ పార్ట్స్ ఎంత అవుతుందంటే three into thirty six degrees అవుతుంది. అంటే ఇది వన్ నాట్ ఎయిట్ డిగ్రీస్ అవుతుంది. అంటే seventy two one nought eight degrees ఎక్కడుంది మనకి? ఆప్షన్ ఏలో ఉంది కాబట్టి option E A is right answer అవుతుంది. ఈ మోడల్ క్వశ్చన్స్ అనేది చాలా ఎక్కువగా ఇవ్వడానికి ఛాన్స్ ఉంది, చాలా జాగ్రత్తగా చేయండి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఈ క్వశ్చన్ మనము చూడండి. A linear pair of angles must be dash angles అని అన్నాడు. అసలు ఒక లైన్ తీసుకుని ఆ లైన్ పైన మనకి ఈ విధంగా ఒక రే ఉన్నట్టయితే ఇక్కడ ఒక యాంగిల్ ఏర్పడుతుంది, ఇక్కడ ఒక యాంగిల్ ఏర్పడుతుంది. ఈ యాంగిల్ అనేది తీటా వన్, ఈ యాంగిల్ అనేది తీటా టూ. అంటే ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ ఏర్పడుతుంది మనకి. ఈ స్ట్రైట్ లైన్ లో టూ యాంగిల్స్ ఉన్నాయి. ఈ theta one plus theta two equal to one eighty degrees అని మనకు తెలుసు. కాబట్టి ఇది వన్ ఎయిటీ డిగ్రీస్ అయితే దీని ఈ రెండింటిని సప్లిమెంటరీ యాంగిల్స్ అంటాం. కానీ ఇక్కడ ఏంటంటే లీనియర్ పెయిర్ ఆఫ్ యాంగిల్స్ అంటారు. ఈ తీటా వన్ ఈ తీటా టూని మనము లీనియర్ పెయిర్ ఆఫ్ యాంగిల్స్ అని అంటారు. ఎందుకంటే ఈ రెండు కూడా లీనియర్ పెయిర్ ఆఫ్ యాంగిల్స్ ఎప్పుడు అవుతాయంటే ఖచ్చితంగా ఆ రెండు కూడా ప్రక్క పక్కన ఉన్నప్పుడు మాత్రమే అవుతాయి. చూడండి, ఎనీ టూ యాంగిల్స్ యాడ్ చేస్తే వన్ ఎయిటీ వస్తే దాన్ని సప్లిమెంటరీ యాంగిల్స్ అంటారు. కానీ పక్క పక్కనే ఉన్నటువంటి టూ యాంగిల్స్ని యాడ్ చేస్తే వన్ ఎయిటీ వస్తే దాన్ని లీనియర్ పెయిర్ ఆఫ్ యాంగిల్స్ అంటారు. ప్రక్క పక్కనే ఉన్న యాంగిల్స్ని ఇంగ్లీష్లో ఏమని పిలుస్తామంటే అడ్జసెంట్ యాంగిల్స్ అంటారు. అంటే ఖచ్చితంగా ప్రక్క పక్కనే ఉండాలి, ఆ రెండు యాంగిల్స్ యాడ్ చేస్తే మనకు వన్ ఎయిటీ డిగ్రీస్ అవ్వాలి. అలా అయినట్టయితే ఆ యాంగిల్ని a linear pair of angles అంటారు అన్నమాట. Linear pair of angles must be dash angles అంటే అడ్జసెంట్ యాంగిల్స్. అడ్జసెంట్ యాంగిల్స్ అంటే ప్రక్క పక్కనే ఉన్నటువంటి యాంగిల్స్ అని అర్థం అన్నమాట. ఓకే, ఖచ్చితంగా answer C is right answer అవుతుంది. మనకి థర్డ్ క్వశ్చన్ చూసినట్టయితే the sum of the angles at a point on the same side of the line is అన్నాడు. అంటే ఒక లైన్ తీసుకోవాలి, ఒక లైన్ తీసుకున్నాను, ఇలా ఓ లైన్ తీసుకున్నాను. The sum of the angles at a point, ఇక్కడ ఒక పాయింట్ తీసుకున్నాను, ఈ పాయింట్ అనేది ఓ అనుకుందాం. On the same side of the line, ఒకే వైపునున్నటువంటి అంటే సేమ్ సైడ్, ఇక్కడ ఇటువైపు ఉన్నటువంటి ఎన్ని యాంగిల్స్ ఉండాలి, ఇదొక యాంగిల్, ఇదొక యాంగిల్, ఈ రెండు యాంగిల్స్ యాడ్ చేస్తే ఎంత కావాలి మనకి, వన్ ఎయిటీ డిగ్రీస్ కావాలి. అంటే ఆన్సర్ ఏమవుతుంది, ఆప్షన్ డి అవుతుంది. The sum of the angles, ఇక్కడ మనకి ఈ పాయింట్ దగ్గర ఇక్కడ ఇదొక యాంగిల్, ఇదొక యాంగిల్ ఏర్పడింది. The sum of the angles at a point, ఈ ఓ అనే పాయింట్ దగ్గర ఆన్ the same side అంటే ఒకే వైపు, అంటే ఇటువైపు అనమాట, ఇటువైపు కాదు, కింద వైపు కాదు, పై వైపు side of the line is అని అన్నాడు. ఆఫ్ the line, ఈ లైన్ కి ఒకే వైపున ఉన్నటువంటి పై వైపు ఉన్నటువంటి యాంగిల్స్ ఎన్ని ఉండనియండి, ఇందులో ఒక నాలుగు ఉండని, ఐదు ఉండని, కానీ ఈ పైన ఉన్నటువంటి యాంగిల్స్ అన్ని యాడ్ చేస్తే మనకు వచ్చేది ఒక లైన్ కి పైన ఉన్నటువంటి యాంగిల్స్ అన్ని కూడా యాడ్ చేసినట్టయితే మనకు వన్ ఎయిటీ డిగ్రీస్ రావడం జరుగుతుంది. Option B is right answer అవుతుంది. ఓకే, ఈ క్వశ్చన్ చూసినట్టయితే linear pair among the following అని అన్నాడు. అసలు లీనియర్ పెయిర్ ఆఫ్ యాంగిల్స్ అంటే ఏమిటి?
ఖచ్చితంగా ఆ రెండు యాంగిల్స్ కూడా అడ్జసెంట్ యాంగిల్స్ అవ్వాలి. Sum of the two angles is one eighty degrees కూడా కావాలి. అటువంటి యాంగిల్స్ని లీనియర్ పేర్ ఆఫ్ యాంగిల్స్ అంటారు. ఒక లైన్ తీసుకున్నట్టయితే ఆ లైన్లో ఒక పాయింట్ దగ్గర ఇలా ఒక రే ఉన్నట్టయితే ఇక్కడ వన్ యాంగిల్ వన్, ఇది యాంగిల్ టూ అవుతుంది. అంటే ఈ రెండు యాంగిల్స్ కూడా అడ్జసెంట్ యాంగిల్స్ అవుతాయి. అంటే పక్క పక్కన ఉండాలి ఖచ్చితంగా. లీనియర్ పేర్ ఆఫ్ యాంగిల్స్ అంటే ఖచ్చితంగా these two angles are adjacent angles. ఎందుకంటే ఆ రెండు కూడా పక్క పక్కన ఉన్నాయి కాబట్టి వాటిని అడ్జసెంట్ యాంగిల్స్ అంటారు. నెక్స్ట్ అదే విధంగా ఈ రెండు యాంగిల్స్ యాడ్ చేస్తే మనకి ఏం కావాలి? Angle one plus angle two అనేది ఖచ్చితంగా వన్ ఎయిటీ డిగ్రీస్ కావాలి. అటువంటి యాంగిల్స్ని లీనియర్ పేర్ ఆఫ్ యాంగిల్స్ అంటారు. ఖచ్చితంగా మనకి కండిషన్ నెంబర్ ఏమిటి? అడ్జసెంట్ యాంగిల్స్ అవ్వాలి. ఏంటి? Angle one and angle two are adjacent angles అవ్వాలి. First condition number one. Condition number two ఏంటి? Angle one plus angle two equal to one eighty degrees అవ్వాలి. ఈ రెండు అయినట్టయితేనే అప్పుడు ఈ వన్ ఈ టూ ఈ రెండు యాంగిల్స్ని మనము లీనియర్ పేర్ ఆఫ్ యాంగిల్స్ అనేసి అంటాం. అయితే మనకి లీనియర్ పేర్ ఆఫ్ యాంగిల్స్ లో angle one plus angle two equal ఎంత కావాలి? వన్ ఎయిటీ కావాలి. ఇక్కడ వన్ ఎయిటీ అవుతుందా? ఈ రెండు యాడ్ చేస్తే మనకి టూ హండ్రెడ్ అవుతుంది. ఇది టూ హండ్రెడ్ అవుతుంది కాబట్టి ఇది మన ఆన్సర్ కాదు. ఈ రెండు యాడ్ చేస్తే వన్ ఎయిటీ అవుతుంది, ఇదే మన ఆన్సర్ అవుతుంది. ఈ రెండు యాడ్ చేస్తే టూ సెవెంటీ అవుతుంది, అంటే ఇది కూడా మన ఆన్సర్ కాదు. ఈ రెండు యాడ్ చేస్తే ఇక్కడ టూ సెవెంటీ, ఇది కూడా టూ సెవెంటీ అవుతుంది, అంటే ఇది కూడా మన ఆన్సర్ కాదు, ఇది కాదు, ఇది మన ఆన్సర్ అవుతుంది. బి అనేది ఆప్షన్ ఆన్సర్ అవుతుంది. లీనియర్ పేర్ ఆఫ్ యాంగిల్స్ అవ్వాలి అంటే ఖచ్చితంగా these two angles are adjacent angles అవ్వాలి. Next sum of the two angles is one eighty degrees కావాలి. ఈ ఈ రెండు కండిషన్స్ అప్లై అయితేనే అప్పుడు ఆ టూ యాంగిల్స్ని మనం ఏమని పిలుస్తామంటే లీనియర్ పేర్ ఆఫ్ యాంగిల్స్ అనేసి అనడం జరుగుతుంది. Okay, next question number five. ఈ ఫిఫ్త్ క్వశ్చన్ చూసినట్టయితే vertically opposite angles are vertically opposite angles అవ్వాలి అంటే మనకి టూ లైన్స్ అనేది ఇలా ఇంటర్సెక్ట్ అవ్వాలి. ఇలా ఇంటర్సెక్ట్ అయితే మనకు టూ లైన్స్ మనకి ఈ విధంగా ఇంటర్సెక్ట్ అయితే ఇంటర్సెక్ట్ పాయింట్ అనేది ఇక్కడ ఓ. ఈ పాయింట్ దగ్గర ఈ యాంగిల్కి ఈ యాంగిల్ అనేది ఏమవుతుందంటే ఈక్వల్ అవుతుంది. అంటే వెర్టెక్స్కి ఆపోజిట్గా ఉన్నది ఈ యాంగిల్కి ఈ యాంగిల్, అంటే వెర్టికల్లీ ఆపోజిట్ యాంగిల్స్ అన్నమాట ఈ రెండు కూడా. ఈ రెండు ఎలా ఉంటాయంటే యాంగిల్ వన్ అనుకుందాం, ఇది యాంగిల్ త్రీ అనుకుందాం. ఈ రెండు యాంగిల్స్ ఏమవుతాయంటే angle one equal to angle three అవుతుంది అనమాట. అంటే వెర్టికల్లీ ఆపోజిట్ యాంగిల్స్, ఇది వెర్టి వెర్టెక్స్, ఈ వెర్టెక్స్కి ఈ యాంగిల్ వన్కి ఆపోజిట్గా యాంగిల్ త్రీ ఉంది యాంగిల్. అప్పుడు ఆ రెండు యాంగిల్స్ ఏమవుతాయంటే ఈక్వల్ అవుతాయి. అంటే vertically opposite angles are equal. Option A is right answer అవుతుంది.
మరి అడ్జసెంట్ యాంగిల్స్ అంటే ప్రక్క ప్రక్కన ఉన్నటువంటి యాంగిల్స్. ఈ రెండు ప్రక్క పక్కన ఉన్నాయా? లేవు. ఈ యాంగిల్కి ఈ యాంగిల్ అనేది అడ్జసెంట్ యాంగిల్ అవుతుంది. అంటే ఈ సెకండ్ యాంగిల్ అనేది యాంగిల్ వన్కి అడ్జసెంట్ యాంగిల్ అవుతుంది. ఈ యాంగిల్ వన్కి ఈ ఫోర్త్ కూడా ఫోర్త్ వన్ కూడా అడ్జసెంట్ యాంగిల్ అవుతుంది. కానీ ఇది ఆపోజిట్ యాంగిల్ అవుతుంది. యాంగిల్ వన్కి ఈ యాంగిల్ త్రీ అనేది ఆపోజిట్ యాంగిల్ అవుతుంది. యాంగిల్ వన్కి అడ్జసెంట్ యాంగిల్ యాంగిల్ టూ అవుతుంది. యాంగిల్ వన్కి అడ్జసెంట్ యాంగిల్ అనేది యాంగిల్ ఫోర్ అవుతుంది. కాబట్టి ఇది కాదు. లీనియర్ పేర్ అంట. లీనియర్ పేర్ అంటే అర్థం ఏంటి? యాంగిల్ వన్కి యాంగిల్ టూ అనేది అడ్జసెంట్ యాంగిల్ అవుతుంది. ఈ రెండు యాడ్ చేస్తే మనకి వన్ ఎయిటీ డిగ్రీస్ అవుతుంది. అప్పుడు యాంగిల్ వన్ యాంగిల్ టూ అనేది ఏమవుతుంది? లీనియర్ పేర్ ఆఫ్ యాంగిల్స్ అవుతాయి. Not equal అని ఇచ్చాడు. ఇది కూడా కాదు, ఇది కూడా కాదు, ఇది కూడా కాదు, ఈక్వల్ అవుతాయి. Vertically opposite angles are equal. Okay, next క్లాస్లో కలుసుకుందాం.